Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో చూసారు కదా, మేమైతే ఊరు వచ్చేసామని. సో ఇంకా మా పెళ్ళి, మా మరిది పెళ్ళి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఇంకా మా అన్నయ్య వాళ్ళు అందరూ కలిసి ఇంకా ఫ్లెక్సీస్ అయితే ఫిక్స్ చేస్తున్నారనమాట. ఈలోగా మిక్కీ వాళ్ళ తమ్ముడు కూడా వచ్చేసాడు. మిక్కీకి తినకి టూ వీక్స్ తేడా అనమాట. June sixth Mickey, June twenty Himanshu అనమాట. ఇంకా ఆయన వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు. ఇంకా ఇద్దరు మంచిగా అయితే ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా అమ్మ వచ్చి ఇది తల్లి కావడ అన్నది, బట్ మా అత్తయ్య వాళ్ళ ఊరి సైడ్ అయితే పుట్టాం కావడ అనేదో అన్నారనమాట. అంటే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదా, తనకి కొద్దిగా శారీ అలా శారీ లాగా ఏదో పెడతారనమాట. నాకు చేయలేదు, మా అమ్మమ్మ వాళ్ళు లేరు, సో నాకు తెలీదు. ఇంకా దీన్ని వచ్చేసి మా ఊర్లో అయితే గుండాల చాలా అంటారనమాట. అంటే ఊర్లో ఉన్న ప్రతి అమ్మవారికి పసుపు కుంకుమ అయితే ఇస్తారనమాట. పసుపు కుంకుమ పూజ చేసి శారీ అయితే ప్రతి ఒక్క అమ్మవారికి అయితే శారీ అయితే పెడతారనమాట. ఇంకా ఇక్కడ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇద్దరు ఒకే ఊరు అవ్వడంతో కలిసి వెళ్ళారనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ గ్యాంగ్ పేరు, గ్యాంగ్ ఆఫ్ గుడుంబ అనమాట. ఇంకా వాళ్ళు అది ఒక పెద్ద ఆచారం లెక్క ఫ్లెక్సీస్ అయితే కొట్టించడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మామూలుగా లేదు, పెళ్ళి అంటేనే హడావిడి, బాంబులు, డీజేలు, డ్యాన్సులు అని కదా. ఇంకా గ్యాంగ్ మొత్తం ఉండేటప్పుడు గ్రూప్ ఫోటోలు లేకపోతే ఎలాగా, ఇంకా పెళ్లి కొడుకునైతే ఫోటోలని అదని ఇదని హడావిడి అయితే చేసేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. నిజం చెప్తున్నా, హల్దీ సెట్ అయితే చాలా బాగుంది. వీడియో ఎండింగ్లో నేను మీకు పిక్స్ వేస్తాను. వీడియో ఎండింగ్లో ఎందుకు వేస్తా అన్నానంటే, వీడియో అసలు హల్దీ సెట్ వేసారో లేదో మొత్తం గలీజ్ చేసేసారు. అంటే ఫుల్ ఫన్ అయిపోయింది అనమాట. అసలు ఫొటోస్ ఏం లేదు, మొత్తం వీడియోనే ఉంటుంది హల్దీ మొత్తం. ఎందుకంటే మొత్తం డ్యాన్స్లే డ్యాన్స్లు. అసలు ఒక్క ఫోటో అంటే ఒక్క ఫోటో కంప్లీట్ డెకరేషన్తో అయితే అస్సలకే లేవు. మేము కూడా ముందుగా రెడీ అయినాక వెళ్ళి మేమైతే ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాం అనమాట. నేను, మా అక్క అండ్ మా అక్క వాళ్ళ పాపతో అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వచ్చేసి డ్యాన్స్ అయితే నేర్చుకున్నారు. అదే సంక్రాంతి మూవీలో సాంగ్ ఉంది కదా, గోదావరి గట్టు మీద రామచిలకవే అనేసి, ఆ సాంగ్ అయితే నేర్చుకున్నారు. పర్ఫార్మెన్స్ అయితే పీక్స్లో ఉంది. చుట్టూ కూడా మేమైతే చాలా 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 ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకంటే ఊర్లో ఫస్ట్ టైం హల్దీ అవుతుంది, అది ఇలా కపుల్ హల్దీ ప్లస్ పెళ్ళికి కూడా హల్దీ అవ్వడం. ఇంతకుముందు మా ఆడపడుచుకు అయింది, నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఇంకా మేమైతే ఇరగదీసేసాము. యాక్చువల్లీ సాంగ్ పెడదాం అనుకున్నాను, మేబీ కాపీరైట్ వేస్తాడేమో అనేసి ఇంకా నేను సాంగ్ ఏం పెట్టలేదన్నమాట. వీడియోస్ మొత్తం చాలా చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా మొత్తం పెళ్ళి, ఊరేగింపు మొత్తం వీడియోస్ అన్నీ వస్తుంటాయి. మీరు కొద్దిగా సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేస్తే నాకు మంచి సపోర్ట్గా అనిపిస్తుంది. నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ అవి మీ ముందుకైతే తీసుకొస్తాను. Please do share, like and subscribe. Thank you for watching. Bye bye.